ఆంధ్రప్రదేశ్ లిక్కర్ స్కామ్లో కీలక పరిణామం ఒకటి చోటు చేసుకుంది. ఈ కేసులో ఆరోపణలు ఎదుర్కొంటూ విజయవాడ జైలులో ఉన్న రిటైర్డ్ అధికారి ధనుంజయ రెడ్డి సహా కృష్ణమోహన్ రెడ్డి, బాలాజీ గోవిందప్పలు రీసెంట్గా ఉదయం జైలు నుంచి విడుదలయ్యారు. శనివారం నాడు బెయిల్ మంజూరైన అఫీషియల్ ఫార్మాలిటీస్ పూర్తి కావడంతో ఆదివారం నాడు వారు జైలు నుంచి బయటకు వచ్చారు. ఏసీబీ కోర్టు వీరికి షరతులతో కూడిన బెయిల్ని మంజూరు చేసింది. ఇద్దరు షూరిటీ, లక్ష రూపాయల పూచీకత్తుతో కోర్టు బెయిల్ మంజూరు చేసింది. విదేశాలకి పారిపోకుండా పాస్పోర్ట్ అప్పచెప్పాలని కోర్టు నిందితులను ఆదేశించింది. తదుపరి పర్యవేక్షణ నిమిత్తం మొబైల్ ఫోన్లు యాక్టివ్లో ఉంచాలని, సాక్ష్యులను కానీ సహనిందితులను కానీ కలవడానికి వీల్లేదని కోర్టు ఆదేశించింది. షరతులు ఉల్లంఘిస్తే బెయిల్ రద్దు అవుతుందని వెల్లడించింది. ఇప్పటికే ఈ కేసులో దిలీప్ ఏ థర్టీగా ఏసీబీ కోర్టు బెయిల్ మంజూరు చేసింది. రీసెంట్గా శనివారం నాడు సాయంత్రమే ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, బాలాజీ గోవిందప్ప జైలు నుంచి విడుదల కావాల్సింది. అయితే కావాలనే వారిని ఆలస్యంగా ఆదివారం ఉదయం విడుదల చేశారని మాజీ మంత్రి, వైసీపీ నేత అంబటి రాంబాబు కూటమి ప్రభుత్వం మీద ఆగ్రహం వ్యక్తం చేశారు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుంచి తాను రాజకీయాల్లో ఉన్న ఇంత దారుణమైన ఘటన ఇప్పటివరకు చూడలేదన్నారు. శనివారం సాయంత్రం బెయిల్ వచ్చింది. శనివారమే విడుదల కావాల్సి ఉంది. కానీ ఆదివారం ఉదయం ఆరున్నర గంటలకు విడుదల చేస్తామని చెప్పారు. జైలర్ మచిలీపట్నం నుంచి బస్సులో బయలుదేరి దిగకుండా ఉండాలని చంద్రబాబు, లోకేష్ చెప్పారు. జైలు నుంచి బయటికి రాకుండా ఉండేలా లంచ్ మోషన్ చేయాలని ఆలస్యం చేశారని అంబటి ఆరోపించారు. కోర్టు బెయిల్ ఇచ్చినా వాళ్ళని బయటికి పంపొద్దని జైలర్కి చంద్రబాబు, లోకేష్ చెప్పారంటూ అంబటి ఆగ్రహం వ్యక్తం చేశారు. కోర్టు ఆర్డర్స్ కూడా లెక్కలేదు. విడుదలైన తర్వాత హైకోర్టుకు వెళ్ళండి, ఎవరొద్దన్నారు? ఫాల్స్ కేసులో అరెస్టులు చేస్తున్నారు. ముద్దాయిలుగా వెళ్లారు, హీరోలుగా బయటకు వచ్చారు. జగన్మోహన్ రెడ్డిని, వైసీపీ నేతల్ని జైల్లో వేయాలని అనుకుంటున్నారు. అదే మాకు న్యాయ ఆయుధం అవుతుంది అంటూ కూటమి ప్రభుత్వాన్ని అంబటి రాంబాబు హెచ్చరించారు. వైసీపీ హయాంలో లిక్కర్ స్కామ్ జరగలేదని, లిక్కర్ స్కామ్ ఇప్పుడు జరుగుతోందని అంబటి రాంబాబు మీడియాతో మాట్లాడుతూ సంచలన వ్యాఖ్యలు చేశారు. మరోపక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అనేక అరాచకాలు జరుగుతున్నాయంటూ కూడా అంబటి రాంబాబు మీడియాతో మాట్లాడుతూ వ్యాఖ్యానించారు. మద్యం కుంభకోణం కేసుల్లో ప్రత్యేక దర్యాప్తు బృందం పక్కా ఆధారాలతో ముందుకెళ్తోందని టీడీపీ అనుకూల మీడియా రాసుకొస్తోంది. వైసీపీ, కాంగ్రెస్ పార్టీ తొలుత ఈ కేసులో అసలు ఆధారాలు లేవని, ఈ కేసు కూడా నిలబడదని చెప్పుకొచ్చింది. అయితే ఇప్పుడు బెయిల్ ఎపిసోడ్ చూస్తుంటే అది నిజమేనా అనే ప్రశ్న వస్తుంది. ఒకానొక దశలో ప్రత్యేక దర్యాప్తు బృందం దూకుడు చూసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వణికిపోయింది. ముఖ్యంగా పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి అరెస్టుతో వైసీపీ నేతల నోట మాట రాలేదు. అయితే ఇప్పుడు ఈ కేసులో బెయిల్ లభిస్తుండడంతో కొత్త చర్చకు దారితీస్తుంది. కూటమి ప్రభుత్వం అనుకున్నది సాధించిందా, లేకపోతే ఈ విషయంలో వెనకబడిందా అనే రెండు ప్రశ్నలు తలెత్తుతున్నాయి. అయితే మద్యం కుంభకోణం కేసుకు సంబంధించి గత పది నెలలుగా ఎపిసోడ్ నడుస్తూనే ఉంది. మద్యం కుంభకోణం విషయంలో ఒక వ్యూహం ప్రకారం టీడీపీ కూటమి వెళ్తున్నట్టు స్పష్టమవుతుంది. వైసీపీ హయాంలో మద్యం కుంభకోణం కేసు జరిగినట్టు సొంత పార్టీ నేతలకు అనుమానం వచ్చేలా ఎపిసోడ్ నడిచింది. అప్పట్లో మద్యం పాలసీ లోపాల పుణ్యమా అని తప్పకుండా తప్పిదాలు చోటు చేసుకుని ఉంటాయని ప్రజలు భావించేలా పరిణామాలు చోటు చేసుకున్నాయి. ఇంకోవైపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏడాది కాలంలో బలంగా ప్రజల్లోకి వెళ్ళలేకపోయింది. దానికి కారణం ముమ్మాటికి మద్యం కుంభకోణం కేసు అని చెప్పుకోవాలి.